పెద్దపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణలో స్థానిక ఎమ్మెల్యే విజయ రమణారావు ఆదేశాల మేరకు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 81వ జయంతి కార్యక్రమాన్ని జరుపుకొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సురేష్ గౌడ్, సయ్యద్ మస్రత్, బొంకూరి అవినాష్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులో ప్రధానమంత్రిగా పనిచేసిన ఘనత ఆయనకే దక్కిందని, అంతేకాకుండా 18 సంవత్సరాలకే ఓటు హక్కు కనిపిస్తూ యువతకు రాజకీయంగా ఎదగాలని, పంచాయతీ సంస్కరణ చేసి యువతకు ఎంతో మేలు కల్పించారని, భారతదేశం హక్కుగా మీద నిలిచిందని, అలాగే ఇందిరా గాంధీ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచారని, దేశం కోసం ప్రాణాలు అర్పించిన గాంధీ కుటుంబం అని వారన్నారు. రానున్న రోజుల్లో రాజీవ్ గాంధీ ఆశయాలను ముందుకు తీసుకపోతూ కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ కౌన్సిలర్లు నుగుళ్ల మల్లయ్య, భూతగడ్డ సంపత్, తుముల సుభాష్ రావు, పట్టణ ప్రధాన కార్యదర్శి దొడ్డుపల్లి జగదీష్, బీసీ సెల్ రాష్ట్ర కార్యదర్శి బొడ్డుపల్లి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, పట్టణ ఉపాధ్యక్షులు నాంసాని శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాగాల శ్రీకాంత్, నెట్టెడ్ల కుమార్ యాదవ్, తాడూరి శ్రీమాన్, ఫణీంద్ర భూపతి, తిర్రి శ్రీనివాస్ గౌడ్, నదీం.
ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి 81వ జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా మన చింతకుంట విజయరామరావు గారి ఆదేశం మేరకు ఘనంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్న కాలంలో కూడా మొట్టమొదటిగా యువతకు ఒక మంచి ఆదర్శప్రాయంగా ఉండాలనే ఉద్దేశంతో, రాజకీయాల్లో ముందుండాలనే ఉద్దేశంతో 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన ఘనత ఆయనకి దక్కింది. అంతేకాకుండా ఈరోజు మన ప్రపంచంలో పనే IT రంగం అభివృద్ధి చెందిందంటే ఆయన వల్లనే. ఆ రోజుల్లో ఐటీని రంగంలోకి తీసుకొచ్చిన ఘనత ఆయనకి దక్కింది. ఇప్పుడు కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా అదే రాజీవ్ గాంధీ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కూడా మన తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందాలనే ఉద్దేశం కొద్దీ ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్నారు. అలాగే రాజీవ్ గాంధీ గారు పేద బడుగు బలహీన వర్గాలకు ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ ఇందిరాగాంధీ గారి ఆశయాలను ముందు తీసుకుపోయి ప్రధానిగా అతి చిన్న వయసులోనే ప్రధానిగా అయి ఆయన గొప్ప నాయకుడిగా ఎదిగిన ఘనత ఆయనకే దక్కింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మన రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారు మరియు అలాగే మన పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా విజయరమణారావు గారు ఆ ఆశయాలను ముందు తీసుకుపోతూ తెలంగాణ కాకుండా పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తున్నారు. అదేవిధంగా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు మన అంత కార్యకర్తలు ముందుండి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పెద్దపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ ఆవరణలో తమ్ముళ్ళు సురేష్ గౌడ్ గారి నాయకత్వంలో, జగదీష్ గారి నాయకత్వంలో, విజయరమణారావు స్థానిక శాసనసభ్యులు గారి సూచన మేరకు మాజీ ప్రధానమంత్రి అయినటువంటి స్వర్గీయ రాజీవ్ గాంధీ 81వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగినది. రాజీవ్ గాంధీ అంటేనే ఆ కాలంలో వారు రాజకీయాల్లో రాకముందు ఒక పైలట్గా ఉండే. పైలట్గా ఉన్నప్పుడు వారి ఉద్దేశం ఏంటంటే వాళ్ళ రాజకీయ కుటుంబంలో ఉండి కూడా వారు పెద్ద మనసుతో అప్పుడు పైలట్గా అయ్యి వారి ఏదైతే తల్లి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి మరణానంతరం వారికి కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అప్పగిస్తే అనతి కాలంలోనే వారు అతి చిన్న వయసు దేశంలోనే అప్పుడున్న పరిస్థితుల్లో ప్రపంచంలోనే 40 సంవత్సరాల వయసులో ప్రధానమంత్రి అయిందంటే కేవలం రాజీవ్ గాంధీకే దక్కింది. ఎందుకంటే వారు ఒకటే నెల దేశమంతా తిరిగి కూడా ఆ కాలంలో ప్రధానమంత్రి 40 సంవత్సరాల కాలంలో 40 సంవత్సరాల వయసులో వాళ్ళు ప్రధానమంత్రి అయి దేశంలో ఏదైతే డిఆర్డిఏ ప్రాజెక్టు కానీ అప్పుడు నా 21, 22 సంవత్సరాల ఓటు హక్కు ఉండే, వారు కేవలం 18 సంవత్సరాల వయసులో ఓటు హక్కును కల్పించిన ఘనత కూడా అప్పుడున్న స్వర్గీయ రాజీవ్ గాంధీకి దక్కింది. అలాగే ఏదైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉన్నదో ఆ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రపంచ వ్యాప్తంగా కూడా పరిచయం చేసిన ఏకైక వ్యక్తి అంటే రాజీవ్ గాంధీ గారికి ఆ గౌరవం దక్కింది. రాబోయే కాలంలో కూడా రాజీవ్ గాంధీ ఆ అడుగుజాడలు నడుస్తామని పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 81 జయంతిని పురస్కరించుకొని ఈరోజు పెద్దపల్లిలో వారి జయంతిని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా యువతకు స్ఫూర్తిగా ఉండి భారతదేశానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు రాజీవ్ గాంధీ గారు IT రంగం కానీ ఆ రోజున్న కంప్యూటర్ను భారతదేశానికి పరిచయం చేసిన నాయకుడు ఆ రోజు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా వారు డిఆర్డిఏ కానీ హెచ్సిఎల్ కానీ వివిధ రంగాలను, ప్రభుత్వ రంగాలను ఈ భారతదేశానికి పరిచయం చేసి IT రంగాన్ని కానీ తర్వాత ఇండస్ట్రియల్ రంగాన్ని కానీ భారతదేశానికి తీసుకొచ్చి భారతదేశం ఈరోజు ఈ అభివృద్ధి పదంలో ఉందంటే దానికి కారణం స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. వారి ఆశయ సాధనను మీ ఇక ముందు కూడా మేము అందరం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారికి మరొకసారి జన్మదిన పురస్కారం తెలియజేస్తున్నాం.